వరద బాధితులను ఆదుకోండి, ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి పిలుపు. నరసన్నపేట మండలం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. రాష్ట్రంలో భారీ వర్షాలకు అతలాకుతలమైన విజయవాడతో పాటు చుట్టుపక్కల భారీగా సంభవించిన వరదలకు సర్వస్వం కోల్పోయిన వరద బాధితులకు నరసన్నపేట నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ అండగా నిలవాలి అని ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి పిలుపునిచ్చారు. అలాగే నరసన్నపేట మండలం కిల్లం గ్రామంలో వరద బాధితుల కోసం సర్పంచ్ ఆర్బి రామన్న ఆధ్వర్యంలో సేకరించిన యాభై వేల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును ఎమ్మెల్యేకి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మానవతా దృక్పథంతో వరద బాధితులను ఆదుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి అని పిలుపునిచ్చారు. ఆపదలో ఉన్న సాటి వారికి సహాయార్థం విరాళాలు సేకరించిన కిల్లాం ప్రజానికానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తరపున ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఆర్బి రామన్న, ఉప సర్పంచ్ పుట్నూరు సత్యనారాయణ, పందిరి శ్రీనివాసరావు, are Narasimha master, T Srinivasarao, T Balaram, Prabhakar Rao మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నరసన్నపేట మండలం కిల్లాం గ్రామంలో మన రాష్ట్రంలో సంభవించే ఏదైతే విజయవాడ పట్టణాన్ని అతాకుతలం చేసి వరద బాధితులు ఉన్నారో వాళ్ళకి సహాయార్థం యాభై వేల రూపాయలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఆ గ్రామ సర్పంచి, మిగతా గ్రామ పెద్దలు, యువత ముందుకొచ్చి విరాళాలను సేకరించి ఈవేళ ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై వేల రూపాయలు జమ చేసే సందర్భంగా వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోమని అన్ని గ్రామాలకి, అందరి ప్రజలకి నేను కోరుకుంటూ, మరి ఏదైతే సహాయానికి ఈ సీఎం సహాయ నిధికి జమ చేశారో ఆ డబ్బుల్ని, ఆ పేపర్లను కలిపి నాకు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ, కిల్లాం గ్రామ ప్రజానీకానికి నా తరపున, ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమంలో ముందుండి నడిపించిన కిల్లాం గ్రామాన్ని ఒక ఆదర్శంగా తీసుకోమని ప్రజానీకాన్ని కోరుకుంటున్నాను.